చదివించిరి నను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు. నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
అచ్చ తెలుగు భాష మెచ్చదగిన భాష పలుకునెప్పుడు మీరు పరుల ఎదుట. అచ్చ తెలుగు భాష మెచ్చదగిన భాష పలుకునెప్పుడు మీరు పరుల ఎదుట. మాతృభాషలోని మాధుర్యమును తెలుపు, మాతృభాషలోని మాధుర్యమును తెలుపు, ముచ్చటించువేళ మోదమొసగు, ముచ్చటించువేళ మోదమొసగు. మాతృభాషనెప్పుడు మరవద్దు అని చెబుతూ, మాతృభాషనెప్పుడు మరవద్దు అని చెబుతూ, మమ్ము ప్రోత్సహించే మంచి మనసుతోను, మమ్ము ప్రోత్సహించే మంచి మనసుతోను. ప్రపంచాన్ని ఉదయాన్నే తన కిరణాలతో మేలుకొలిపేది ఆ రవి అయితే, తన మధురమైన గొంతుతో మనల్ని అనునిత్యం జాగృతము చేసేది మన రవికుమారులే. రవికుమార్ సార్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
బ్రహ్మనాయుడే మరల జన్మనెత్తెనా, బాలచంద్రుడికి మళ్ళీ పున్నమొచ్చెనా. ఆంధ్రుల విప్లవ జ్యోతి అల్లూరే మరల పుట్టి అక్షయ తూణీరంతో అభయహస్తమిచ్చెనా. మా బొబ్బిలి పాపడై మా కాకతి రుద్రుడై తెలుగు వీరలేవరా, దేశమేలు దేవరా, దీక్షభూని సాగరా దిక్కుమాకు నీవెరా. మతాలన్ని పువ్వులై మమతలుగా నవ్వు చోట,
వందే మాతరం, వందే మాతరం.
మతాలన్ని పువ్వులై మమతలుగా నవ్వు చోట, కులక్షేత్ర సంగ్రామం మతం పేర సంక్షోభం, ధృతరాష్ట్రుల సామ్రాజ్యం సాగరాదురా. ఈ కుచ్చిత సమాజాన ఆక్రోశించే భారతి కురురాట్ సభలో కృష్ణుని ఆహ్వానించే ద్రౌపది.